బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని నారాయణ పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ సంతోష్ రెడ్డి హాజరై విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టులను పరిశీలించారు. పలువురు విద్యార్థులను అభినందించారు. సాంస్కృతిక వేషధారణతో విద్యార్థులు ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ సంతోష్ రెడ్డిని పాఠశాల సిబ్బంది ఘనంగా సత్కరించారు. అనంతరం ఎస్ఐ సంతోష్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులలో సాంకేతిక నైపుణ్యాన్ని వెలికి తీయటానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని ఎస్ఐ సంతోష్ రెడ్డి తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని నారాయణ పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ సంతోష్ రెడ్డి హాజరై విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టులను పరిశీలించారు. పలువురు విద్యార్థులను అభినందించారు. సాంస్కృతిక వేషధారణతో విద్యార్థులు ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ సంతోష్ రెడ్డిని పాఠశాల సిబ్బంది ఘనంగా సత్కరించారు. అనంతరం ఎస్ఐ సంతోష్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులలో సాంకేతిక నైపుణ్యాన్ని వెలికి తీయటానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని ఎస్ఐ సంతోష్ రెడ్డి తెలిపారు.
ఈరోజు నేషనల్ సైన్స్ డే సందర్భంగా నారాయణ యాజమాన్యం వారు ఇన్వైట్ చేయడం జరిగింది. ఇక్కడ నేషనల్ సైన్స్ డే సందర్భంగా విద్యార్థుల చేత అందరి చేత కూడా ప్రాజెక్ట్స్ తయారు చేయించడం జరిగింది. అందరూ కూడా చాలా చక్కగా కొత్త కొత్త ఇన్నోవేటివ్ ఐడియాస్తో ఇక్కడ ప్రాజెక్ట్స్ తయారు చేయడం జరిగింది. టీచర్ల పర్యవేక్షణలో అందరూ విద్యార్థులు కూడా చాలా చక్కగా ప్రాజెక్ట్స్ గురించి వివరించడం జరిగింది. ఈ నేషనల్ సైన్స్ డే వల్ల విద్యార్థుల యొక్క నూతనంగా వాళ్ళు కొత్త ఐడియాస్ని ఎగ్జిబిట్ చేయడానికి, వారిలో ఉన్న సాంకేతిక నైపుణ్యతను వెలికి తీయడానికి చక్కగా ఉపయోగపడు ఉపయోగపడుతుందని తెలియ.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని నారాయణ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో నేషనల్ సైన్స్ డేని చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ నేషనల్ సైన్స్ డేలో భాగంగా నర్సరీ నుంచి తొమ్మిదో తరగతి చదువుతున్న పిల్లలందరూ కూడా వాళ్ళ యొక్క సైంటిఫిక్ మోడల్స్ని ప్రదర్శించారు. అదేవిధంగా మేము దీంట్లో పది థీమ్స్ తీసుకున్నాము. Telugu, Hindi, English, maths, general science, physics, chemistry, biology, social, computers, ఈ విధంగా పది థీమ్స్ తీసుకొని ఈ థీమ్ వైజ్గా పిల్లలందరూ కూడా వాళ్ళ వాళ్ళ సైంటిఫిక్ మోడల్స్ని చక్కగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన బుచ్చిరెడ్డిపాలెం మండలం sub inspector of police Mister C H Santosh Kumar Reddy sir పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ఈ సైన్స్ డేని ఇనాగ్రేట్ చేశారు. సార్కి మా నారాయణ మేనేజ్మెంట్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి సైన్స్ డేస్ మా మేనేజ్మెంట్ ఎవ్రీ ఇయర్ నిర్వహించడానికి మాకెంతో సహకరిస్తుంది. మేము కూడా పిల్లల్లో ఉన్నటువంటి కొత్త ఐడియాలని ఎగ్జిబిట్ చేయడానికి, వాళ్ళ సృజనాత్మకతను వెలికి తీయడానికి మేము సైన్స్ని చక్కగా యూటిలైజ్ చేస్తాం.